హలో అందరికీ, మీషోలో తీసుకున్న సెట్స్లో ఇది సెకండ్ అవుట్ఫిట్ అనమాట. అగైన్ ఇది కూడా 3 పీస్ సెట్, 380 రూపీస్కి అయితే ఇది వచ్చేసింది నాకు. క్వాలిటీ వైజ్ అయితే చీప్ ఉంటుంది అనుకున్నా, బట్ చాలా బాగా వచ్చింది అని చెప్పింది మా చెల్లి. చూస్తున్నారు కదా, ఈ చున్నీ కూడా చందేరిలా వచ్చింది. 2.4 మీటర్స్ దాకా ఇచ్చారు. అంటే లైక్ మనం టూ సైడ్ వేసుకున్నా కూడా చున్నీని చాలా మంచిగా వచ్చేలాగా లెంత్. అండ్ ప్యాంట్ కూడా ఎలాస్టిక్ నేచర్ చాలా బాగుంది. బాటంలో అయితే ఇలా ప్లాజో లాగా ఇచ్చి దానికైతే అవుట్లైన్ ఇచ్చారు చిన్న లేస్ తోటి. సేమ్ టాప్కి కూడా ఇలాగే ఇచ్చారు. సేమ్ ఇదే కుర్తా అదర్ వెబ్సైట్స్లో కూడా ఉంది, 1800 to 1900. నేను నేమ్ చెప్పాలనుకోవట్లేదు, అండ్ మీకు కూడా తెలిసే ఉంటుంది కదా. సో వేసుకుంటే అయితే ఇలా ఉంది ఫ్యాబ్రిక్ అనేది చాలా కంఫర్టబుల్, మంచి ఆలివ్ కలర్లో అయితే ఇది వచ్చిందనమాట. సో సైజ్ కూడా మనకి ప్యాంట్ కూడా మంచిగా ఫిట్ అయిపోయింది. సో ఫ్యాబ్రిక్ అయితే ఇలా కాటన్ ఫ్యాబ్రిక్ లాగా వచ్చింది. అండ్ ఓవరాల్గా అయితే ఇలా ఉందన్నమాట. సో దీని లింక్స్ అయితే మీరు కావాలనుకుంటే కమ్యూనిటీలో చూసేసేయచ్చు. నెక్స్ట్ ఇంకా చాలా వీడియోస్ రాబోతున్నాయి. సో సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే చేసేసుకోండి. బాయ్.